Jaganmohan Reddy ని తిట్టడం కోసమే నారా లోకేష్ బాబు iTDP Social Media కార్యకర్తలకు లక్షల్లో జీతాలు చెల్లిస్తున్నాడు. అది కూడా ప్రభుత్వ సొమ్ముని జీతాలుగా చెల్లిస్తున్నాడు. ప్రభుత్వ సొమ్ముని సోషల్ మీడియా కార్యకర్తలకు జీతాలుగా చెల్లించటం ఏంటి అంటూ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
తిట్టడానికి, బండబూతులు తిట్టడానికి, విమర్శించడానికి, ట్రోల్ చేయడానికి, ర్యాగింగ్ చేయడానికి, మానసికంగా హింసించి కుంగదీసి ఆత్మహత్యలకు ప్రేరేపించేలాగా ట్రోల్ చేయడం కోసం ఒక కిరాయి మూకలను పెట్టుకుని ఆ కిరాయి మూకలకి ప్రజలు పన్నులు కట్టినటువంటి డబ్బుల్ని జీతాలుగా ఇచ్చారు.
ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఐటీడీపీ. దీని ఫౌండర్ ఎవరు? నారా లోకేష్. తెలుగుదేశం పార్టీ ఐటీడీపీకి స్పోక్స్ పర్సన్ సార్.
వాళ్ళే చేపించి పెడతారు ఇలాంటివి.
వాళ్ళకి అఫీషియల్ వాళ్ళ పార్టీ ఆఫీస్ లో నడుస్తున్నాయి. వాళ్ళ పార్టీ ఆఫీస్ మంగళగిరి పార్టీ ఆఫీస్ లో ఛానల్ నడుస్తా ఉన్నాయి. ఇది బిఎన్ఎస్ త్రిబుల్ వన్ కింద ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ కదా వీళ్ళందరూ, ఆర్గనైజ్డ్ క్రైమ్ కదా. ఏదైతే ఒక వీడియోని ఒక ఒక వీడియోలు చేపించి వ్యక్తిత్వ హననం చేస్తూ ఏదైతే మాజీ ముఖ్యమంత్రి గారి భార్యల మీద, పిల్లల మీద ఇష్టానురీతిగా వీళ్ళు చేస్తున్నది ఆర్గనైజ్డ్ క్రిమినల్స్, వీళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది.
డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఎవరెవరికి ఎంతెంత జీతాలు ఇచ్చారు నెల నెల? ప్రభుత్వం జీతాలు ఇస్తారా? వాళ్ళ పనేంటి? రాజకీయ నాయకుల మీద, సోషల్ యాక్టివిస్టుల మీద, ప్రత్యర్థి పార్టీల నాయకుల మీద, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళ మీద విషం చిమ్మడానిక? ఇది ప్రభుత్వం జీతమా?
చూశారుగా, ఇటువంటి తప్పు ఎవరు చేసినా క్షమించరానిది. రాజకీయాలలో ఇటువంటి తప్పులు ప్రజాధనంతో దుర్వినియోగం చేస్తూ నాయకులే ఇలా రాజకీయాలలో తిట్టమని ఒక సోషల్ మీడియా టీమును పెట్టుకుని వాళ్ళకి లక్షల జీతాలు ప్రభుత్వం నుండి చెల్లిస్తూ ఇలా దుర్మార్గమైన పనులు చేయడానికి వీళ్ళకి ఎవరు అధికారం ఇచ్చారు? అది ఏ పార్టీ అయినా కావచ్చు. సోషల్ మీడియా వర్కర్లకు డబ్బులిచ్చి మరీ తిట్టించడానికి, ఒక వ్యక్తిత్వ హననం చేయడానికి, వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టడానికి వీళ్ళకి ఎవరు రైట్ ఇచ్చారు? ఇలాంటి వాళ్ళను అసలు సమాజంలో ప్రోత్సహించకూడదు. ఇలాంటి వాటికి కఠిన చర్యలు ఉండాలి. ఇలాంటి వాటిని క్షమించనే క్షమించకూడదు. అది ఏ పార్టీ అయినా ఏ వ్యక్తులైనా కానీ. ముఖ్యంగా ఒక టీమును పెట్టుకుని ఆ టీము చేత డైరెక్ట్గా సోషల్ మీడియాలో నోటికి ఇష్టం వచ్చినట్లు తిట్టడం, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం ఎంత నీచమైన పని. దిగజారుడు రాజకీయాలు అంటారు ఇవి. నిజంగా దిగజారుడు రాజకీయాలు ఇవి. ఇలాంటి పనులు చేసేదానికన్నా ఇక వేరే పనులు చేసుకోవచ్చు. మనిషి భూమి పైన బతకడం కూడా వేస్ట్ ఇలాంటి పనులు చే చేయటం కన్నా. ఇంట్లో కుటుంబ సభ్యులను తిట్టించటం, ప్రతిరోజు ఒక వ్యక్తిని తిట్టడం, నిద్ర లేచింది మొదలుకుని ఒక వ్యక్తి పైన డిబేట్లు పెట్టడం, ఆ వ్యక్తిని తిట్టడానికే అన్నట్లు సోషల్ మీడియాలు కానీ మీడియాలు కానీ నడుస్తుండటం, జర్నలిజం పేరుతో తప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందించటం నీచమైన చర్యలు. ప్రజలే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు కూడా తెలియజేయాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.